అనుకుంటాను, ఇది సత్యం కొరకు శ్రమ కావచ్చు. నువ్వు ప్రభువును అంగీకరించినందుకు, ప్రభువును వెంబడిస్తున్నందుకు, సత్యం కోసం నిలబడినప్పుడు కొంత శ్రమ నీకు లోకంలో కలగచ్చు. నీ ఆఫీసులో అందరూ దారి తప్పి నువ్వు ఒక్కడవే ప్రభు కోసం జీవించినప్పుడు కొంచెం శ్రమలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. నీ స్కూల్లో కావచ్చు, నీ కాలేజీలో కావచ్చు, యూనివర్సిటీలో కావచ్చు, లేదా నువ్వు పనిచేసే ఏ స్థలంలోనైనా, అది ప్రైవేట్ సెక్టర్ కానివ్వండి, పబ్లిక్ సెక్టర్ కానివ్వండి, దేవుని కోసం నిలబడుతున్నప్పుడు నిందలు నువ్వు ఎదుర్కొంటున్నావేమో, మనుషులు నిన్ను అవమానిస్తున్నారేమో, లేదా నిన్ను చూసి అపహాస్యంగా మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉన్నారేమో, ఇంకా కొంతమంది వదరబోతులు ఉంటారు, వాళ్ళకి అదే పని. అలాంటి వారిని చూసి నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. నీవు పడుతున్న నింద ప్రభువుని గురించి కాబట్టి, నీవు ఎదుర్కొంటున్న అవమానం నీ రక్షకుడైన ప్రభువుని నిమిత్తం కాబట్టి అది నీకు ఆశీర్వాదకరంగా నువ్వు ఎంచుకోవాలి. Count it as a blessing. దేవుని కొరకు నువ్వు నింద అనుభవించినప్పుడు, అపహసించబడినప్పుడు ఆనందించమని బైబిల్లో ఉంది.